చూడండి ప్రియులారా, ఏమండి ఒకసారి చూడండి, కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము ఐదవ వచనము ఏం చెప్తున్నాడు? ఆ పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగునట్లుగా మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనము యవ్వనము మేలుతో
అబాబాబా, ఏ మాట అండి ఇది! ఏం చెప్తున్నాడండి? పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగునట్లు. అంటే మనకి యవ్వనం వచ్చేది ఎప్పుడండి చెప్పండి? మనకి యవ్వనం వచ్చేది ఎప్పుడు చెప్పండి? సుమారు పద్నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత, లేదా పద్నాలుగు పదహైదు పదహారు సంవత్సరాలు లో నడుస్తున్న ఆ కాలాన్ని దేవ్ మనం ఏమంటామంటే మంచి పాయం పిల్లగాడండి వాడు అంటామండి, అవునా? దాన్నే యవ్వనము అన్నారు. మరి యవ్వనములో నవయవ్వనం ఏంటి? యవ్వనములోనే నవయవ్వనము అన్నాడండి. యవ్వనము వేరు, నవయవ్వనం వేరు, తెలుసా? అందుకే పక్షిరాజు యవ్వనము క్రొత్తదగునట్లు అన్నాడు చూడండి. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు అన్నాడు. అంటే పక్షిరాజుకి యవ్వనం ఉంది, ఆ యవ్వనములోనే తను మరలా క్రొత్త యవ్వనాన్ని ధరించుకున్నది. అంటే మన జీవితంలో కూడా మనం ఎన్నో యవ్వనపు కాలంలోనికి వచ్చిన తర్వాత చెయ్యరాని పాపములు మనం చేసి మన జీవితాన్ని అడగార్చుకొని భూమి మీద దేవునికి కాకుండా దూరమైపోయాం మనం. ఈ దూరమైపోయిన ఈ బంధాన్ని మరలా ఈ పాత జీవితాన్ని గతించి క్రొత్త జీవితంలోనికి మనము అడుగు పెట్టాలి అంటే ఈ పాతది పాతదానికి క్రొత్తదానికి మధ్య ఒక మధ్యవర్తి ఉన్నాడండి. ఎవరు? యేసుక్రీస్తుల వారు. ఈ పాపములో నుండి పరిశుద్ధతలోనికి దాటాలి అంటే, ఈ ఏమండి ఈ పాపములో నుండి ఈ పాపములో మరణించిన మనము ఏమండి క్రొత్త క్రొత్తగా మనము క్రీస్తులోనికి జన్మించాలి అంటే మనము క్రీస్తులో మరలా జన్మించాలి, అవునా? క్రొత్తగా మనము జన్మించాలి. అందుకే నికోదేము యేసుక్రీస్తుని అడిగినప్పుడు, ప్రభువా నేను పరలోక రాజ్యమునకు వెళ్ళాలి అంటే నేనేం చేయాలి అంటే, నీవు క్రొత్తగా జన్మించితేనే గాని నువ్వు పరలోక రాజ్యములోనికి అడుగు పెట్టలేవు, ప్రవేశించలేవు అన్నాడు. అంటే క్రొత్తగా జన్మించటం అంటే ఎలాగా? మరలా నేను డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన వాడుగా ఉన్నాను కదా, నా తల్లి గర్భం నా తల్లి గర్భంలోనికి ఈ ముసలితనమందు వెళ్ళి మరలా నేను క్రొత్తగా జన్మించటము నాతో అవుతుందా? ఇది ఎలా సాధ్యమవుతుంది అన్నప్పుడు నికోదేముతో అంటున్నాడు, నికోదేము, క్రొత్తగా జన్మించటం అంటే అలా కాదు. ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యము చూడలేడు అన్నాడు. అంటే అదేనండి బాప్తిస్మము. ఏమండి, ప్రకృతి సంబంధమైన ఈ శరీరము ప్రకృతి సంబంధమైనటువంటి నీళ్ల ద్వారా శుద్ధీకరింపబడాలి. ఆత్మ ఆత్మ ఈ దేవునిలో నుండి వచ్చినటువంటి ఈ ఆత్మ ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా దేవుని వాక్యము ద్వారా ఈ ఆత్మ ప్రతిదినము శుద్ధీకరింపబడాలి. అప్పుడు ప్రా పాత స్వభావాన్ని ధరించినటువంటి మనము దాన్ని వదిలేయాలి. క్రొత్తగా బాప్తిస్మము ద్వారా దేవునిలోనికి మనం ప్రవేశించాలి. అందుకే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో ఏం మాట్లాడుతున్నాడో జాగ్రత్తగా, క్రొత్తగా ధరించుకునే యవ్వనాన్ని గురించి పౌలు గారు స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి మాటే ఇది. చూద్దాం ఏమంటున్నాడు చూడండి. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఏడు ఐదవ అధ్యాయము పదిహేడో వచనం ముగించుకుందాం. ఏం చెప్తున్నాడు చూడండి. ఆ కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో కొత్త వాయెను అన్నాడు. అంటే మనం ఎప్పుడైతే పాత జీవితాన్ని వదిలేసి క్రీస్తులోనికి మనము బాప్తిస్మము ద్వారా వచ్చేస్తామో మనము పాతవన్నీ ఏం చేయాలట? వదిలేయాలట. పక్షిరాజు తన జీవితంలో ఎదిగినటువంటి తన రెక్కలను, ఎదిగినటువంటి తన ముక్కును, ఎదిగినటువంటి తన గోళ్లను ఆకాశపు శిఖరమునంటే కొండ మీదికి వెళ్ళి ఐదు నెలలు తన కష్టార్జితము వలన కష్టపడి రక్త శరీరమంతా రక్తపు ముద్దగా తడిసిపోయినా ఈకులు పెరుక్కుంటుంటే మామూలుగా ఉంటుందా చెప్పండి? మీ ఎంటికలు మీరు పెరుక్కొని చూడండి ఒకసారి ఎట్లుంటదో. <laughs> ఎవరైనా గిట్ల పట్టుకొని గిట్ల అంటేనే చెప్పు ఊకుండంటాం, అవునా? అంటే పానం పోయినట్లవుతుందండి. ఎంటికలు పెరుక్కోవటం అంటే ఊరికనే కాదు ఏంటి. అప్పుడప్పుడు మన తలలో తెల్లంటికలు పెరుక్కోవడానికి పెరగడానికి మన పిల్లలు ప్రయత్నిస్తుంటారు, చురుక్కుమంటుంటారండి.
ఏమండి, తల మీద ఎంటికలు పెరుక్కోవడానికి సులుక్కుమంటే శరీరం మీద ఎంటికలు పెరుక్కోవడానికి అంత తేలికగా ఉంటదా చెప్పండి? ఎంత నొప్పిగా ఉంటది. రక్తపు మడుగుల్లోనికి వెళ్ళిపోయిందండి. ఏది? పక్షురాజు. మన గోళ్లను మనమే పీక్కోవడం అంటే అది మామూలుగా ఉంటది చెప్పండి? ఎవడైనా ఒకరు పట్టుకోరతో పెట్టుకొని పట్టుకొని ఏమండి కటింగ్ ప్లేయర్తో పీకాడు అనుకోండి, అది మామూలు నొప్పి ఉంటుందా చెప్పండి? మన గోళ్లను మనమే రాయితో దొంచుకుంటే అది మామూలుగా నొప్పి ఉంటుందా చెప్పండి? మన ముక్కు మీద మనమే గుద్దుకుంటే అది మామూలుగా నొప్పి ఉంటుందా చెప్పండి? ఈ పక్షి ఎంత శ్రమలలోనికి వెళ్ళి క్రొత్త జీవితాన్ని తెచ్చుకున్నదో ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. అందుకే దాని యొక్క జీవితమే మనకు గుణపాఠంగా దేవుడు పెట్టాడు. ఒరే, ఒక పక్షిని చూసైనా మీరు నీతిని నేర్చుకునేది. అది ఏ పక్షితోనైతే కలిసి ఉంటుందో, అది ఏ పక్షితోనైతే ఆడపక్షితో జతపరిచి ఉంటుందో, చచ్చేంత వరకు ఆ ఆడపక్షి ఆ మగపక్షి జత వదలదట, ఆ మగపక్షి ఆడపక్షి జత వదలదట. దీనికి ఉన్న నీతి ఎంత నీతి ఉందో చూడండి ప్రియులారా. మరో పక్షి సాంగత్యము ఆ పక్షి చెయ్యదట ప్రియమైన వాళ్ళరా. బా, ఎంత నీతి ఉందండి దాంట్లో. దాని గురించి చెప్పాలి అంటే మాటల్లో సరిపోదండి. అంత పవిత్రత కలిగినటువంటి పక్షిగా మనము గ్రద్దను చూస్తున్నాం ప్రియమైన దేవుని. దేవుడు దాని గురించి రాయించాడు, పవిత్రంగా జీవించిందని రాయించాడు, పౌరుషంతో జీవించిందని రాయించాడు, ధైర్యముతో, దాని చూపులో ధైర్యము, దాని శరీరంలో ధైర్యము, అవసరమైతే సింహపు పిల్లలను కూడా గోళ్లతో పట్టుకెళ్ళి వెళ్ళిపోయేటువంటి గొప్ప శక్తి దానిలో ఉందండి ప్రియమైన దేవుని వార్లారా. అంటే ఆ పక్షిని చూసి మనం నేర్చుకోవాలన్నమాట. క్రొత్తగా తన జీవితంలోనికి తెచ్చుకోవడానికి ఎన్నో శ్రమలను అది భరించింది. మనము కూడా క్రీస్తులోనికి మనము రావడానికి అండ్ పరిపూర్ణంగా ఆయనలో బ్రతకటానికి మనం కూడా ఎన్నో శ్రమలను అనుభవించాలి. మన జీవితాన్ని దినదినము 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 వాక్యము ద్వారా క్రొత్తగా మనం చేసుకోవాలి. మన శరీరానికి అంటినటువంటి మాలిన్యాన్ని వాక్యము ద్వారా మనం ఏం చేయాలి చెప్పండి? దాన్ని కడుక్కుంటూ ఉండాలి. ప్రతి దినము ఒక పక్షిరాజు తన ఈకులను తానే పెరిగేసుకున్నట్లుగా మనలో ఉన్న పాపాన్ని విన్న వాక్యాన్ని బట్టి ప్రతిదినము మనం ఏం చేయాలి? దాన్ని తీసివేసుకుని క్రొత్తగా క్రీస్తులో బ్రతకటానికి మనం ప్రయత్నించాలి. ఏమండి, ఎవరు చేస్తున్నారు ఈ ప్రయత్నాన్ని? పౌలు గారు ఏమన్నారు తెలుసా? ఏమండి, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఆ పాతవి గతించాలట, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత అన్ని కొత్త ఉండాలట. ఏముండాలి చెప్పండి?
క్రీస్తులోనికి మనం వచ్చాం కదా, అన్ని కొత్త ఉండాలట. మీకు సూటిగా ఒక మాట చెప్తాను, మీరు బాధపడతారండి. నేను ఏదైనా చెప్పాలంటే మీకు భయం వేస్తుంది, నన్ను ప్రతిదాన్ని తప్పు పట్టేస్తున్నారు మీరు. చాలా నేను బాధపడుతున్నాను నిజంగా. ఒక్కోసారి కన్నీటి ప్రార్థన చేస్తున్నానండి నా దేవునికి, తెలుసా? ఏది చెప్పినా దేవుడు మన మంచి గురించి దేవుడు రాయించాడు. ఒకసారి ఆలోచించండి, మనము పాత జీవితాన్ని దేన్ని వదులుకున్నామో ఒక్కసారి మనసు పెట్టండి పిల్ల. క్రొత్తగా మనం ఏం ఏం ప్రారంభించాము? క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మన జీవితపు నడవడి క్రొత్తగా ఏం మారింది ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. మన జీవితంలో ఏం మారింది? మన మన నడత మారిందా? మన మాట మారిందా? మన చూపు మారిందా? ఏమంటే మన బ్రతుకు తీరు ఏం మారింది? దేవుణ్ణి హత్తుకుని బ్రతకటంలో ఎలా ఉన్నాం మనం? దేవుణ్ణి తెలుసుకోలేనప్పుడు ఏ విధంగా అయితే ఉన్నామో దేవునిలోనికి వచ్చిన తర్వాత కూడా అదే విధానంగా ఉన్నాము. ఒక్కటే మార్పు ఏది చెప్పమంటారా? అప్పుడు చర్చి లేదు, ఇప్పుడు చర్చ ఉంది. అప్పుడు ప్రార్థన లేదు, ఇప్పుడు ప్రార్థన ఉంది. అంతేనా? ఇక కొన్ని విషయాలకు వస్తే మన పాత పద్ధతులు, మన మూఢ నమ్మకాలకు ఆలోచనలు ఇంకా చాలా ఉన్నాయి. మనం పోగొట్టుకోవడం, క్రొత్తగా మనం జన్మించటం చాలా ఉన్నాయి ప్రియులారా. దేవుడు మనకి డెబ్బై సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. ఏమండి, ఆ డెబ్బై సంవత్సరాల ఆయుష్కాలంలో ప్రియమైన దేవుని వాళ్ళరా, ఎంతకాలం మనం బ్రతికి ఉంటామో ఈ భూమి మీద మనకు తెలియదండి. ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలైతే ఆ ఇరవై నాలుగు గంటల్లో మనం తినడానికి, పడుకోవడానికి ఏమండి సుమారు ఒక పన్నెండు గంటలు తీసేస్తే అక్కడ మిగిలినది ఇంకా పద్నాలుగు గంటలే. అవునా? ఇక పద్నాలుగు గంటల్లోన మనం అందరం కూడా ఏమండి మనం ఏం చేస్తున్నాం చెప్పండి ప్రియమైన దేవుని? పది గంటలు మనం అందరం కూడా భోజనానికి, నిద్రించటానికి మనము తీసేసుకుంటే మనకు మిగిలినది పద్నాలుగు గంటల్లో దేవుని కొరకు మనం ఏం ఆలోచిస్తున్నాము? మన కొరకు మనము ఏం ఆలోచన చేస్తున్నాం? దేవుని కొరకు బ్రతికినది ఎంత ఆ పద్నాలుగు గంటల్లో? ఏంటి మన కొరకు మనం బ్రతికినది ఎంత? ఒక గంట అయినా దేవుని కొరకు ఆలోచించింది ఉందే? ఏంటి దేవునికి ఆ ఒక్క పద్నాలుగు గంటల్లో నువ్వు ఎంత ప్రార్థన చేశావు? దావీదు గారండి ఒక్క రోజుకి ఇరవై నాలుగు గంటలైనా పర్వాలేదు కానీ ఒక్క రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడట?
చెప్పండి? సుమారు మూడు సార్లు ప్రార్థన చేయాలి. ఏడు సార్లు చేసినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఏమండి, ఏడు సార్లు ప్రార్థన చేయాలి, మూడు సార్లు ప్రార్థన చేయాలంటే అందాజుగా మనం చేయాలంటే పొద్దున లేచినప్పుడు ఒక పారి ప్రార్థన చేయాలి. ఏమండి, సాయంత్రం మనం రాత్రి పడుకున్నప్పుడు ప్రార్థన చేయాలి, మధ్యాహ్నం తినేటప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అవునా? మరి మూడు సార్లు ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా చెప్పండి? అస్సలు ప్రార్థన జీవితం లేని వాళ్ళుగా మనం గడుపుతున్నాము. కొంతమందిలో ఏమండి పాత పద్ధతులను మానుకోలేదు. ఏమండి పాత పద్ధతులు మానుకోలేదు, సీరియల్ చూడడం మానుకోలేదు, పానపరాకులు తినడం మానుకోలేదు, ఏమండి ఇంకా ఆటలు కొత్త ఆటలు మానుకోలేదు, బూతు మాటలు మానుకోలేదు, ఏమండి అబద్ధాలు చెప్పటం మానుకోలేదు. ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి ప్రియమైన వాళ్ళ. ఇక బాప్తిస్మం అనేది క్రొత్త జన్మ అనుకుంటే ఆ క్రొత్త జన్మతో మనం ప్రారంభించినటువంటి నైపుణ్యతమైనటువంటి క్రియలేవి. ఒక పక్షిరాజును చూడండి, తన ఆకారంలోనే మార్పులు తెచ్చుకున్నదంటే మన ప్రవర్తనలో మనం మార్పులు తెచ్చుకోవాలని దాని ప్రతిరూపాన్ని మన యొక్క ఏమంటే ఆత్మీయ జీవితానికి ఆదర్శంగా పెట్టాడు. అందుకే ఆ డెబ్బై సంవత్సరాలలోనే మనం బ్రతుకుతామో తెలియదు ప్రియమైన వాళ్ళరా. మనకు కూడా నలభై సంవత్సరాల లోపే ఏమొస్తున్నాయి చెప్పండి? రోగాలు వస్తున్నాయండి. ఆ నలభై సంవత్సరాలకి బీపీ, నలభై సంవత్సరాలకి షుగరు, నలభై సంవత్సరాలకే థైరాయిడ్, నలభై సంవత్సరాలకే గ్యాస్ ట్రబుల్, కోకొల్లలుగా మన గుట్టలు గుట్టలు ఏమంటే మన శరీరంలో ఉన్నాయి. అవునా? ఇవన్నీ మోసుకొని మనం బ్రతుకుతున్నాము అంటే మనకి ఇంకా ముప్పై సంవత్సరాలు ఉంది. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు దేవుని కొరకు మనం ఎలా బ్రతకాలి చెప్పండి? ఇది మనకు షరతు కాదా? ఇది మనకు ఛాలెంజ్ కాదా? మన ఆయుష్ కాలానికి, పక్షిరాజు ఆయుష్ కాలానికి ఒక్కటే అయితే, భక్తుడైన దావీదు గారు అన్నారు కదా, ఏమండి దేవుడు దేవుడిచ్చిన ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలట, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు అన్నాడండి. దేవుని కొరకు బ్రతుకుతున్న మనమందరం కూడా భూమి మీద బ్రతకాలి అంటే డెబ్బై సంవత్సరాలు బ్రతికితే, ఏది తినకుండగా దురలవాట్లు లేకుండా మనం బ్రతికితే ఎనభై సంవత్సరాలు అన్నాడు. ఆ ఎనభై సంవత్సరాలు కూడా ఆయాసము దుఃఖమే అన్నాడండి. ఆ ఆయాసం దుఃఖం ఏంటి తెలుసా? రోగాలు, మనశ్శాంతి లేని జీవితాలు. అందుకే యవ్వన కాలములోనే మనం దేవుని కొరకు గట్టిగా బ్రతకాలి ప్రియమైన వాళ్ళ. అన్ని మానేసుకోవాలి. ఈ యవ్వన కాలములో మనకు ఈ యవ్వన కాలంలో శరీరానికి ఎన్నో కోరికలు ఉంటాయండి. దీనికి దీనికి ఎన్నో కోరికలుంటాయి. ఈ యవ్వన కాలంలో దాని కోరికలకు కళ్ళెం పెట్టాలి.
దాని ఆశలకు కళ్ళెం పెట్టాలి. అలా కళ్ళెం పెట్టి దీన్ని అదుపు చేసి దీనితో క్రీస్తు వలె ఆ యవ్వన కాలంలో దేవుని కొరకు ప్రాణాలు ఎలాగైతే పెట్టాడో క్రీస్తు లాగా మనం కూడా భూమి మీద బ్రతకాలి అంటున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళ. క్రీస్తు ఎలాగైతే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి ఆ మూడున్నర సంవత్సరాలు దేవుని కొరకు ఏమండి తాను పరిచర్య చేస్తూ సిలువ మీద తన ప్రాణాలను ఎలాగైతే అర్పించాడో, యవ్వన కాలములోనే మనము మన ప్రాణాలనైనా సరే లేదా మన ప్రవర్తననైనా సరే దేవునికి సంపూర్ణముగా మనం అంకితము చెయ్యాలి. ఎవరికి చేస్తున్నాం మనము? దేవునికి చేశామా, దయ్యానికి చేశామా? చెప్పండి. మన ప్రవర్తన ఎవరికి అంకితం చేశాము? దేవునికా, దయ్యానికా? ఇప్పుడు మనం ఉన్నది దేవునిలోనా దయ్యంలోనా ఉన్నాము అంటే నూటికి నూరు పాళ్ళు మన ప్రవర్తన బట్టి మనం చెప్పుకోవాలి అంటే మనం దయ్యంలోనే ఆ ఉన్నామన్న సంగతి మనకి అర్థమవుతుంది. వద్దు ప్రియులారా, వద్దు. ఏమండి, కేవలము పక్షిని మాత్రమే రాజులుగా చేయలేదు, రాజుగా చేయలేదు. పక్షినే రాజు అన్నాడంటే దేవుడు ఆ దేవుని కుమారులమైన మనల్ని కూడా దానికంటే గొప్ప రాజులము, దాన్ని ఏలడానికి కూడా దేవుడు పెట్టినటువంటి రాజులమండి మనము. రాజులమన్నాడు మనల్ని. చివరిగా ఒక మాట చూపించి నేను ముగిస్తాను. మొదటి పేతురు పత్రిక ఏమండి రెండవ అధ్యాయము ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళరా తొమ్మిదో వచనాన్ని జాగ్రత్తగా చూడండి. దేవుడు మనల్ని ఏమన్నాడు చూడండి, ఏమన్నాడు చూడండి ప్రియులారా. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఏమండి తొమ్మిదో వచనం చూద్దాం. ఏం చెప్తున్నాడు? తొమ్మిదో వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను అన్నాడు చూడండి.
అయితే మీరు చీకటి
ఏమన్నాడండి? మనము చీకట్లో నుండి ఎక్కడికి వచ్చామంట? మనం చీకట్లో నుండి ఎక్కడికి వచ్చాము? వెలుగులోనికి వచ్చాము. దేవుణ్ణి తెలుసుకోలేనప్పుడు, బాప్తిస్మము తీసుకోలేనప్పుడు మనం ఎక్కడున్న వారమట? చీకట్లో ఉన్నవారము. చీకటి అంటే పాపము అని అర్థం ప్రియమైన వాళ్ళారా. ఆ పాపములో నుండి ఏమండి వెలుగులోనికి వచ్చామట. వెలుగు ఎవరు చెప్పండి? యేసుక్రీస్తుల వారు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నాడండి. ఏమన్నాడు చెప్పండి? నేను లోకమునకు వెలుగై ఉన్నాను గనక ఆ వెలుగులోనికి వచ్చిన మీరందరూ వెలుగు సంబంధుల వలె బ్రతకాలి అన్నాడు. అంటే వెలుగులోనికి, చీకట్లో నుండి వెలుగులోనికి పిలిచాడట. ఎందుకు పిలిచాడు? ఎందుకు వచ్చాం మనము? ఆయన గుణాతిశయములను ప్రచురము చేయాలట.
పిలిచాడంటే ఏమండి ఇక్కడ మబ్బు అక్కడ మబ్బు ఉన్నదమ్మా, కింద లైట్ వెలుక్కొచ్చి కూర్చోడానికి అయితే కూర్చొని పెట్టడానికి కాదు. <laughs> పిలవడం అంటే ఎలుగులో వచ్చి నువ్వు కూర్చోమ్మా, ఎలుగులో వచ్చి పని చేసుకోమ్మా, ఎలుగులో వచ్చి బ్రతకమ్మా అనగాదు. చీకట్లో బ్రతుకుతున్న నీవు ఆ చీకటి క్రియలను వదిలిపెట్టి, ఆ చీకటి సంబంధమైన ఆ చీకటి సంబంధమైన ఆలోచనలను వదిలిపెట్టి క్రీస్తులోనికి, వెలుగు అనే క్రీస్తులోనికి నీవు వచ్చి ఆ వెలుగు సంబంధమైన క్రియలను నీవు చేస్తూ ఆ వెలుగుని నీకు ఇచ్చినటువంటి క్రీస్తును గుణలక్షణాలను, దేవుని యొక్క గుణలక్షణాలను నీవేం చేయాలట? నీ శరీరం ద్వారా లోకానికి పరిచయం చేయించాలట. అందుకే చెప్తాడు. అందుకే ఏమంటున్నాడు తెలుసా? అయితే మీరు చీకట్లో నుండి తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన గుణాతిశ వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన, అమ్మా చూడండి, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు మీరందరూ అన్నాడండి. రాజులమట, పరిశుద్ధులమట, ఆయన ప్రజలమట. ప్రియమైన వాళ్ళ రబ్బబ్బబ్బబ్బ, ఆయన సొత్తు అట. మరలా ఎలా అయ్యాము ఆయన సొత్తు? అందుకే అప్పుడప్పుడు ఏమండి, ఆ మనము పెళ్లి చేసుకున్న తర్వాత మీ ఆస్తి అంత ఎంత అని అడగరండి, మీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతారండి అని కొంతమంది పిల్లల గురించి అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. అంటే ఆస్తి కంటే సొత్తు ఎవరు మొదటి సొత్తు? ఆస్తి కంటే సొత్తు ఎవరు? వెలకట్టలేని సొత్తు మన పిల్లలేనండి మనకు, అవునా కదా? తల్లిదండ్రులకు పిల్లలే వెలకట్టలేనంత ఆస్తి. దేవునికి కూడా మనము సొత్తు అన్నాడంటే మనల్ని తన పిల్లలుగా మనల్ని ఏం చేసుకున్నాడు చెప్పండి? తన సొత్తుగా చేసుకున్నాడు. అందుకే దేవుడిచ్చిన యవ్వన కాలాన్ని పాడు చేసుకోకండి. చాలా మంది సెల్ ఫోన్ లో బిజీలో పడ్డారు. చాలా మంది లోకం చూపిస్తున్నటువంటి దయ్యపు క్రియలను యవ్వనస్తులు ఆస్వాదిస్తూ దాని మాయలో ఉచ్చులో పడి ఈరోజు చాలా మంది దేవుని ప్రార్థనలు కూడా మానేశారు, దేవుని వాక్యాలను నేర్చుకోవడం మానేశారు. లోకం చూపిస్తే స్టైల్ని మెయింటైనింగ్ చేస్తున్నారు కానీ దేవుడు చూపించే నీతిని మెయింటైనింగ్ చేయడానికి ఏమండి ఈ రోజు యవ్వనస్తులకి చేత కావట్లేదు, దేవుని పిల్లలకి చేత కావట్లేదు అంటే అది దయ్యం చేస్తున్నటువంటి మోసం కాదా చెప్పండి? అందుకే ప్రియులారా, మనకిచ్చిన ఈ దేవుడి ఆయుష్కాలంలోనే మన కొరకు మన పిల్లల కొరకు సంపాదించటం కాదు, మన ఆయుష్కాలం ముగిసిన తర్వాత మనకంటూ ఒక సంపాదన ఉండాలి అంటే, మనం అనుభవించటానికి పరలోకం వెళ్ళాలి అంటే భూమి మీద ఉండగానే దేవుని కొరకు బ్రతకాలి. అది ఎప్పుడు నీతిగా బ్రతకాలంటే ముసలైపోయిన తర్వాత నేను నీతిమంతుడనని చెప్పుకుంటే అది చెల్లదు. ఎప్పుడు తెలుసా? నీ యవ్వన కాలములోనే నీ నీతిని నువ్వు తెచ్చుకోవాలి. నీ యవ్వన కాలములోనే ఒక పక్షిరాజు తన శరీరాన్ని రక్తపు మడుగుల్లోనికి వెళ్ళి తన క్రొత్తగా తన యవ్వనాన్ని తెచ్చుకున్నట్లుగా నీ యవ్వన కాలములోనే నీవు క్రీస్తులోనికి, క్రీస్తు రక్తములో నువ్వు కడగబడి క్రొత్త యవ్వనాన్ని నీవు ధరించుకుని ఆ యవ్వనముతో దేవుని మహిమపరిచి క్రీస్తు వలె యవ్వన కాలమందే నీ జీవితాన్ని దేవుని కొరకు సమర్పించాలి. అలా సమర్పిస్తావని నవయవ్వన కుమారునిగా, నవయవ్వన కుమార్తెగా క్రీస్తు వలె ఆయన బిడ్డగా ఈ లోకమందు నీతి క్రియలు జరిగిస్తావని దేవుడి మాటలు చెప్తున్నాడు. ఈ నాలుగు మాటలు హృదయంలో ఉంచుకునండి. మీ యవ్వన కాలాన్ని దేవునికి అంకితం చేయండి. లోకంలో ఏమంటే ఆస్తులు సంపాదించాలన్నా, ఆత్మలు సంపాదించాలన్నా, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలన్నా ఎప్పుడు వెనకేసుకోవాలి? పిల్లలతనములో పని చేయడానికి చేత కాదు. ఏమండి ముసలితనములో పని చేయడానికి చేత కాదు. ఎప్పుడు బాగా మనం పని చేసేది? కింటాలు కింటాలు పత్తి ఏరారమ్మా, ఆవిడ కించు మేరేదంట, ఆవిడ ముసలావిడేమి పాయం పిల్లమ్మ ఆవిడ ఏరుతుంది అంటారు. అవునా? కింటం పత్తి ఏరాలంటే యవ్వన కాలంలోనే, కింటము సంచెత్తాలంటే యవ్వన కాలంలోనే, అవునా? పది మనువులు రాయెత్తాలంటే యవ్వన కాలంలోనే, బండి ఎత్తాలన్నా బండి గాలెత్తాలన్నా యవ్వన కాలమే. దేవుని యొక్క క్రియలను మోయాలన్నా, పరిశుద్ధంగా బ్రతకాలన్నా, సాతానుని ఎదిరించాలన్నా ఈ యవ్వన కాలమే దేవునికి దయ్యానికి ఉపయోగమైన కాలం. జాగ్రత్త. దీన్ని దేవుని కొరకు వాడతావా పరలోకం వెళతావు. దయ్యం కొరకు అప్పగిస్తావా పాతాళానికి వెళతావు. జాగ్రత్త. నిర్ణయం నీది, నిరీక్షణ నీది. దేవుని కోసం బ్రతకాలనుకుంటే పరలోకం చేరుతావు, లేదా నా ఇష్టం నాదనుకుంటే నరకానికి వెళతావు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మన మధ్యలో భీమా వచ్చి ప్రార్థన చేస్తాడు.
స్వరం తెలుసుకో.